ಆ ಮಾರ್ಕೆಟ್ ಫುಲ್ ಆಗಿದೆ ಹಾ ಕೂತು ನಾನು ಬರ್ತೀನಿ ಸಿಂಪಲ್ ಐ ಲೈಕ್ ಗೆಟ್ ಔಟ್ ಕೊಂಚ ದೇವರ ನೇಂಗ್ಲೋ ಯಾಸ್ತಿದೆ ಮಾರ್ನಿಂಗ್ ಯಲ್ಲ ಬಷ್ಟ ಬಜನೆ ನುಣಿ ಜಾಸ್ತಿದಾ ರೇಗಲ ಬರ್ತೀಯಾ ಹಾ ದೇವರೇ 800 ಆಸ್ತಿದೆ ಹಾ ದೇವರೇ 800

ఇప్పుడు ఇప్పుడు వంద మతాలు వచ్చాడు ఈ పదిహేను రోజులు ఐదు మూడు పెట్టుకోండి కాప ఆయన సంవత్సరం నాలుగు ఎకరాల మీద పన్నెండు లక్షలు అమ్ముతున్నాడు ఇప్పుడు వాళ్ళే మాకు వచ్చేసి మాట్లాడుతున్నారు నాలుగు రోజులు నాలుగు కాల్ వద్దాం గ్రాదక్రేతం 36వ రాం గోయని అంత ఆయన ఆదివారం చాముం వే ఆరోగ్యమున بیٹాము అరొగొదు పొడు పొడు రోదు అరొ పరిపోయారు అంటే నేను అంటా మల్లావుని తీసుకోనా మార్కి కైనంటిక్స్ నైందరతి బాలగనితి ఏవత్త మంచిది కైల మంచిది पुदीली पुदीला वाला हाँ ये ला माइनॉर की पुदीला वाला उनका तो काम कर रहे हैं मैंने भी चिंता लगाई और वहाँ पे कुछ पंची बंदी के लिए यार लख भाग रहा है बस के अलावा नहीं उल्लो उल्लो मिले नहीं उल्लो अगर मिले तो आलू के लिए कांगड़ा Bye bye. Bye